హాయ్, హలో, నమస్తే, welcome back to my channel M M V Telugu channel. ఈరోజు మనం చెప్పుకునేది పార్ట్ సిక్స్లోకి వచ్చేసాం, మొగుడే రెండో ప్రియుల్లోకి వచ్చేసాం. ముందు పార్ట్లో ఏం జరిగింది అంటే, ఇంకా Amrutha పిచ్చితనంతో ఏంటేంటో చెప్పేద్దనమాట. నేను వచ్చి నువ్వు నన్ను రేప్ చేసినట్టు, నేను నిన్ను నీతోటి ప్రతిఘటిస్తున్నట్టు అట్లా ఆడుకుందాము అనేసి తన birthday కి అలా చేద్దాము అనుకుంటుంది. అయితే అదే రోజు Vikram తనని వెతుక్కుంటా వస్తాడని చెప్పి పాపం అనుకోదన్నమాట. అనుకోకపోయేటప్పటికే ఇక సరే అని చెప్పేసి తను అలానే చేద్దామని చెప్పేసి అనుకొని ఇంకా Harsha వద్దంటాడు. తను మాత్రం లేదు లేదు అట్లానే చేద్దామని చెప్పేసి అని అనుకుంటా అని చెప్తా ఉంటుంది అనమాట. సో ఇక ఇంక అంతలోకే ఆమెకి ఇంటి డోర్ బెల్లు మోగిద్ది. మోగేటప్పటికే ఇక తను వెళ్ళిద్ది. తెల్లని Turkey towel ఒంటికి చుట్టుకొని bathroom లోంచి బయటికి వస్తూ గోడ గడియారం వైపు చూసింది. Harsha వచ్చే టైం అవుతుంది. ఆమె ఒళ్ళంతా తీయని పులకింత. అలాగే వెళ్ళి బెడ్ మీద వాలిపోయింది. ఎన్నో పుట్టినరోజులు గడిచాయి, కానీ ఈ పుట్టినరోజు మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకునేంత అద్భుతంగా ఉండాలి. Harsha I love you అనుకుంటూ కళ్ళు మూసుకుంది. ఒంటి గంట అయింది. టవల్తోటి వెళ్ళి తలుపు తెరిచింది. శీతాకాలం కాబట్టి మధ్యాహ్నం కూడా చలిగా ఉంది. చుట్టూ పరదాలు పరుచుకున్న బెడ్రూమ్ మరింత చీకటిగా తయారైంది. అతని తలుపులతో ఆమె శరీరానికి కోటి రెక్కలు, అతని సమక్షంలో మనసుకి వెయ్యి నాలుకలు. Amrutha ముద్దుగా అతన్ని విసుక్కుంటూ ఉన్నంతసేపు నా తనువుకి ఒక్క క్షణం కూడా దూరం, అనుక్షణం వేడుక సతాయిస్తూ ఇష్ అబ్బా ఇంకా ఇంతసేపు అనుకుంది. ఒంటి మీద ఉన్న ఒక్క టవల్ తీసి క్రిందికి విసిరేసి దుప్పటి కప్పుకుంటూ. ఇక నెక్స్ట్, సార్ హెడ్ ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ చెప్పింది కీర్తి. Harsha విసుగ్గానే అందుకున్నాడు. ఓ అలాగే, ఇప్పుడే పంపిస్తాను, ఓకే సార్ అంటూ పెట్టేశాడు. కీర్తి లోపలికి రా, అర్జెంటు పని ఒకటి వచ్చి పడింది. కీర్తి లోపలికి రాగానే ఆమెకి చేయవలసిన పనుల గురించి వివరించి, కాస్త ఆలస్యమైన శ్రమ అనుకోకుండా పూర్తి చేసి వెళ్ళు ప్లీజ్ అన్నాడు Harsha. It's my duty sir అంది కీర్తి చిరునవ్వు నవ్వి. Harsha టైం చూసుకున్నాడు. అప్పటికే పావుగంట ఆలస్యం అయిపోయింది. వెళ్ళడానికి ఓ పది నిమిషాలు. ఇవాళ Amrutha అలక పోగొట్టడం అంత తేలిక కాదు. ఫోన్ చేసి ఆలస్యానికి సారీ చెప్పి తిట్లు తినడం కన్నా వెళ్ళాక రేప్ సీన్లో ఈ ఆ తిట్లు ఈ తిట్లు కలిపి తినొచ్చులే అనుకుని నవ్వుకున్నాడు. కదలబోతుంటే మళ్ళీ ఫోను. అవతలి వైపు నుండి ఎండి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తున్నాడు. Harsha అసహనంగా ఊ కొడుతూ వింటున్నాడు. ఎండి చాలా పనులు పురమాయించాడు. అతని ముఖంలో చికాకుని కీర్తి జాలిగా చూస్తుంది. ఇంటికి వెళ్ళడానికి కనీసం ఇంకో రెండు గంటలు పడుతుంది. ఒకటి గం ఒంటి గంట పది నిమిషాలు. సన్నగా తలుపు తెరుచుకున్న శబ్దానికి చెవులు రిక్కించి వింటున్న అమృత విలు ఉలిక్కిపడింది. అయినా కదల్లేదు. వస్తున్న నవ్వుని దాచుకోవడానికి బోర్లా పడుకొని పోయింది. బెడ్షీట్ కేవలం జగనం వరకు కప్పుకుంది. ఇల్లంతా చీకటి. ఎటు చూసినా ఆహ్వానాలు పలుకుతున్నట్టు పూలమాలలు. ఎదురుచూపులో వలపెంతో తీయన. అతని రాకతో బ్రతుకే నులివెచ్చన. టేప్లోంచి అమృత కమ్మని గళం తీయ తే తీయ తేనీయలొలుకుతుంది. అడుగు తీసి అడుగు వేస్తుంటే అతని కాళ్ల కింద పది అరవిచ్చిన మల్లె మొగ్గలు నలిగి జీవి జీవోత్సవాలైపోతున్నాయి. నేను ఇక్కడ బెడ్రూమ్లో అమృత గొంతు అతన్ని నిలువనీయలేదు. అటువైపు వేగంగా కదిలాడు Vikram. తలుపు తెరిచి అడుగు కదలక అలాగే నిలబడిపోయాడు. అందానికి అందమైన పుత్తడి బొమ్మ తన తడితడి అందాన్ని మంచం మీద ఆరబోసిన భంగిమలో. వద్దు, దగ్గరికి రాకు, నన్నేం చేయకు, దుర్మార్గుడా అంటూ అరిచింది. అతను అడుగు కదపకుండా అలాగే చూస్తూ నిలబడ్డాడు. నన్నేం చెయ్యకు, నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావా అరుస్తుంది అమృత. బోర్లా పడుకొని నవ్వు బిగపట్టి మాట్లాడుతున్న అమృత నగ్నంగా ఉన్న తన శరీరం మీద నిలువెచ్చని స్పర్శకి టక్కున తల తిప్పి చూసింది. ఎదురుగా Vikram. అమృతకి తను చూస్తున్నది ఏమిటో అస్సలు అర్థం కాలేదు. తను ప్రస్తుతం చూస్తున్నది కల, లేక తను ఇన్నాళ్ళు అనుభవించాననుకుంటున్నది కల? ఇది స్వప్నం కాదు, సత్యమే అని నిరూపిస్తూ ఎదురుగా Vikram. బ్రతికి ఉన్నాడనుకున్న మనిషి చచ్చిపోయాడని తెలిస్తే కలిగే బాధ, చచ్చిపోయాడనుకున్న మనిషి బ్రతికి వస్తే కలిగేది ఆనందం. కానీ ఇప్పుడు భయం కలుగుతుంది. My God, ఎంత దారుణమైన ఫీలింగ్ ఇది. అతను Vikram అన్న నమ్మకం ఆమెకి ఇంకా కలగటం లేదు. అతని తాలూకు జ్ఞాపకాలు తన మనసులో ఎప్పుడో సమాధి చేసి దాని మీద సంసారం అనే తులసి మొక్క నాటింది. అది అతి త్వరగా చిలువలు పలువలుగా ఎదిగి మనసంతా పవిత్రమైన పరిమళంతో ఆక్రమించేసుకుంది. ఇటువంటి సమయంలో అతను మళ్ళీ Varshini అతని నోటి నుండి వెలువడుతున్న పిలుపు అతని హృదయాన్ని చీల్చుకొని ఆర్తిగా వెలువడుతున్న ఆకలి కేకలా ఉంది. అతను ఆమె పక్క మంచం మీద కూర్చుంటూ పక్కన మంచం మీద కూర్చుంటూ అలా ఎందుకు భయపడ్డావు? నిన్ను నేనేదో చేయడానికి వచ్చానని ఎందుకు అనుకున్నావు? నా సంగతి నీకు తెలియదా? ఆశ్చర్యంగానే ఆమెనే చూస్తూ అడిగాడు. ఆ ప్రశ్నలకి అమృత తెలివి తెచ్చుకొని తన పరిస్థితి చూసుకొని ఉలిక్కిపడింది. బెడ్షీట్ తప్ప ఆమె శరీరం మీద మరో రకమైన ఆచ్ఛాదన ఏదీ లేదు.
దాన్ని మరింత పైకి లాక్కుంటూ, Vikram ప్లీజ్ ఒకసారి బయటికి వెళ్ళు అంది స్వప్నంలోంచి బయటకి పడ్డట్లు చూస్తూ. ఎన్ని రోజులకి మళ్ళీ నీ గొంతు వింటున్నాను. అతని ఆనందం అంతా అతని గొంతులో ప్రతిధ్వనిస్తుంది. తర్వాత మాట్లాడుకుందాం, ముందు బయటికి వెళ్ళు, నేను బట్టలు కట్టుకోవాలి. ఆమె కటువుగా అన్న ఆ గొంతులో కోపం కంటే దుఃఖమే ఎక్కువగా ధ్వనించింది. ఓకే. Vikram ఆమె ప్రవర్తనని ఆశ్చర్యంగా చూస్తూ ఆ గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే అమృత ఒక్కసారిగా మంచం మీద నుంచి లేచి పరిగెత్తి తలుపు ధడాలన వేసేసింది. నెమ్మదిగా ఆ తలుపు దగ్గరే జారబడి కూలబడిపోతాను అంటుంది నిస్సత్తువ ఆవరించిన శరీరం. గుండెలు బద్దలయ్యేలా వెక్కి వెక్కి ఏడవాలనుంది అంటుంది అలసిపోయిన మనసు. ఆ రెంటిని ఆమె తన ఆధీనంలోకి తీసుకుంది. ఆమె బట్టలు ధరించి తలుపు తెరిచేసరికి ఎదురుగా Vikram ఆవేశంతో నిలువెల్లా కంపిస్తూ కనపడ్డాడు. చేతిలోని ఫోటోని పైకెత్తి చూపిస్తూ ఇదేమిటి అన్నాడు. అది తను తన భర్త కలిసి ఉన్న పెళ్లి ఫోటో. మెడనిండా పూలదండలతో ప్రపంచంలోని ఆనందమంతా వారి మొహంలోనే తాండవిస్తున్నంత సంతోషంగా ఉన్నారు. అమృత శాంతంగానే జవాబిచ్చింది. పెళ్లి ఫోటో. Vikram కోపాన్ని ఆపుకోలేక ఆమె భుజం పట్టి ఊపుతూ అరిచాడు. ఎవరి పెళ్ళి చెప్పు, నేను అనుకుంటున్నది నిజం కాదని అబద్ధమని చెప్పు. ఆ ఊపికి ఆమె జాకెట్లోంచి మంగళసూత్రాలు బయటపడ్డాయి. అతను అనుకుంటున్నది నిజమే అనడానికి రుజువులుగా. నువ్వు అనుకుంటున్నది చూస్తున్నది నిజమే Vikram. ఇప్పుడు నేను మరొకరి భార్య అని. అమృత మాట పూర్తి చెయ్యకముందే ఆమె చెంప అదిరిపోయింది. ఆ తర్వాత అతను విసురుగా తోసిన తోపుకి ఆమె వెళ్ళి సోఫాకి కొట్టుకొని కింద పడింది. అంతే, విసురుగా వచ్చిన ఆమె పెళ్లి ఫోటో ఆమె నుదుటిని తాకి కింద పడింది. అంతే, విసురుగా వచ్చిన ఆమె పెళ్లి ఫోటో ఆమె నుదుటిని తాకి క్రింద పడి భళ్ళున బద్దలైంది. ఆమె తన నుదుటి నుంచి స్రవిస్తున్న రక్తాన్ని ఎడమ చేత్తో అదిమి పెడుతూ కుడి చేత్తో సోఫాని ఆసరాగా చేసుకొని లేచి నిలబడింది. Vikram కళ్ళు చింత నిప్పుల్లా మారి ఎటువంటి వారినైనా దడ పుట్టించేటట్టుగా ఉన్నాడు. అమృత కళ్ళల్లోకి సుటీగా చూస్తూ అమృత ఆ కళ్ళల్లోకి సుటీగా చూస్తూ, Vikram నాకిప్పుడు నమ్మకం కుదిరింది, నువ్వు నిజంగా విక్రమ్వే. ఇందాకటి నుంచి అది కలేమో లేక నువ్వు విక్రమ్ని పోలిన మరో మనిషివేమో అనుకుంటూ వచ్చాను. కానీ కాదు, నువ్వు నిజంగా అప్పటి ఆ విక్రమ్వే. ఇదెలా సంభవం? నువ్వు నువ్వు అంటూనే వెక్కి ఎక్కి ఏడవటం ప్రారంభించింది. ఆ దుఃఖాన్ని ఆపుకోవడానికి ఆమె విశ్వ ప్రయత్నం చేస్తూ వివశంగా సోఫాలో కూలబడిపోయింది. Vikram ఆమె దుఃఖం చూడలేనట్టు ఆమె దగ్గరగా వెళ్ళి జేబులోంచి రుమాలు తీసి కళ్ళు తుడిచాడు. ఆ తర్వాత దాన్ని ఆమె నుదుటికి కట్టుకట్టాడు. నొప్పిగా ఉందా? ఆమె ముఖాన్ని రెండు చేతుల మధ్య పట్టుకుని బాధగా అడిగాడు. అతని కళ్ళల్లో కన్నీటి తెర కమ్మింది. అమృత అతని చేతుల నుంచి విడిపించుకుంటూ ఆపుకోలేని ఆవేశంతో ఒళ్ళు మరిచి ప్రవర్తించటం, తరువాత పశ్చాత్తాపడటం. నువ్వేం మారలేదు Vikram, ఆ ఆవేశమే ఈ ఆవేశమే నిన్ను నాకు దూరం చేసింది అంది ఇంకా ఏడుస్తూనే. Vikram వెంటనే దూరమా అంటూ ఆమెను మరింత దగ్గరగా తీసుకుంటూ నిన్ను దూరం చేసుకోలేను, చేసుకోను, ఇంకా నా వల్ల కాదు అన్నాడు తీర్మానిస్తున్నట్టు. అనుకోని ఈ చర్యకి ఆమె బిత్తరపోయింది. ఏదో అనడానికి ఆమె నోరు తెరవబోయే అంతలో వినిపించాయి అతని మాటలు. ఆమె తలపై పిడుగులు కురుస్తున్నట్లు, సముద్రం రౌద్రంగా ఘోషిస్తున్నట్లు, పర్వతాలు పెళపెళమని విరిగి పడుతున్నట్లు, పదా, నా నుంచి నిన్నెవరు విడదీస్తారో చూస్తాను. మేక్ it fast, నాతో వచ్చేయి. ఏం మాట్లాడటానికి కూడా తోచనట్టు ఆమె చేష్టలుడిగి అలాగే నిల్చుండి చూస్తుండిపోయింది. అతను ఆవేశంతో ఎర్రనైన ముఖంతో, నన్ను ఇంత త్వరగా మర్చిపోయి మరొక వ్యక్తిని ఎలా వివాహం చేసుకున్నావు అని కూడా అడగను. ఎందుకంటే నేను ఈ వివాహానికి పెద్ద ప్రాముఖ్యతనివ్వడం లేదు. కాబట్టి మానసికంగా నువ్వు ఏనాడో నాదానివి. నీ జీవితంలో మొట్టమొదటి వ్యక్తిని నేను. రెండవ స్థానంలోకి ప్రవేశించిన వ్యక్తిని గురించి నాకు అనవసరం. నేను లేను కాబట్టి అతన్ని చేసుకున్నావు. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇంకా ఇక్కడ ఉండవలసిన అవసరం నీకు లేదు. నాతో వచ్చేసేయ్, బయలుదేరు అని అతని గొంతు అంతకు తీవ్రమైంది. పదా, ఆమె భుజాన్ని గుచ్చి పట్టుకొని అన్నాడు. ఛీ అంటూ అతన్ని అతను ఆమెని వదిలేశాడు. సిగ్గులేదు ఇలా మనసు చంపుకొని మరొకరికి భార్యగా బ్రతకడానికి? అమృత కళ్ళు రెండు చెరువులైపోతుండగా మనసు కాదు మనిషినే చచ్చిపోయాను అంది. చూస్తూనే ఉన్నాను, జీవోత్సవంలా బ్రతుకుతున్నట్టున్నావు పాపం. అతని గొంతులో ధ్వనిస్తున్న వ్యంగ్యం ఆమెని తూట్లు పొడుస్తున్నట్లుగా అనిపించింది. అవును, Varshini పోయింది. నువ్వు ప్రేమించిన Varshini ఎప్పుడో పోయింది. నువ్వు పోయావన్న వార్త వినగానే. నేను పోయానని తెలిసి Varshini పోయిందా? అతను హేళనగా నవ్వాడు. అయితే ఇంకేం, ఇప్పుడు నేను వచ్చానుగా. అమృతని చంపేసి Varshini ని బ్రతికించేస్తాను. అమృత జవాబు ఇవ్వలేనట్టుగా నిస్సహాయంగా చూసింది.
దధి చిలికితే నవనీతం, జలధి మరిస్తే హాలాహలం, మది కెలికితే పరితాపం Vikram కటువుగా చెప్పాడు. నా సంగతి నీకు తెలుసు. నేను అనుకున్నది చేసి తీరుతాను. అందుకు నేను ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికైనా వెనకాడను. I will go to any end. అంటే? కంపిస్తున్న స్వరంతో అడిగింది. నీ జీవితంలోంచి ఆ రెండో వ్యక్తిని శాశ్వతంగా తప్పించటం కోసం అతన్ని అతని జీవితం నుంచి తప్పించైనా సరే తాపీగా చెప్పాడు సోఫాలో కూర్చుంటూ. వద్దు వద్దు, అలా మాట్లాడకు, నేను భరించలేను అంది చిగురుటాకులా వణికిపోతూ. అతను ఆమెని ఓ నిమిషం పాటు అలాగే చూస్తుండిపోయాడు. ఆ తర్వాత కసిగా, నేను చచ్చిపోయానన్న వార్త విన్న తర్వాత కూడా సుఖంగా బతుకుతున్న నువ్వు నిన్న కాక మొన్న నీ జీవితంలోకి వచ్చిన నీ రెండో ప్రియుడు చచ్చిపోతాడు అన్న మాట కూడా భరించలేకపోతున్నావా? అమృత దీనంగా, అతను నా భర్త అంది. అదే అతను చేసుకున్న పాపం కంగునమని మోగింది అతని గొంతు. అతన్ని ఎందుకంటావు? చేసిన తప్పేమైనా ఉంటే అది నాది. నన్ను చంపు, నీ కసి చల్లారుతుంది. చంపు. అమృత టేబుల్ మీద ఉన్న చాకు తీసి అందిస్తూ అంది. నిన్ను చంపుకోవడానికి రాలేదు అతను నెమ్మదిగా అయినా దృఢంగా చెప్పాడు. నిన్ను నాతో తీసుకుపోవడానికి వచ్చాను. ఏం చేసైనా సరే. అతని కళ్ళల్లో ఆరాధన మాటలతో పోటీ పడుతుంది. చాకు పట్టుకున్న ఆమె చేయి వణుకుతుంది. నువ్వెంత ఘోరంగా మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? ఆమె ఇంకా ఏదో అనబోతూ ఉండగా కారు వస్తున్న చప్పుడైంది. ఆమె చప్పున కిటికీ దగ్గరకు వెళ్ళి బయటికి చూసింది. అది Harsha కారే. ఆమె నుదుటన స్వేదం అలుముకుంది. కంగారుగా Vikram ని చూసి, నువ్వు కిచెన్లోకి వెళ్ళు, నా భర్త వస్తున్నాడు, ప్లీజ్ అంది ప్రాధేయపూర్వకంగా. Vikram మొండిగా తల ఊపుతూ వెళ్ళను అన్నాడు. అమృత గొంతు తగ్గించి కఠినంగా చూస్తూ, అతను నిన్ను ఇక్కడ చూసి నన్నేదో అంటాడని కాదు, ఈరోజు నా పుట్టినరోజు. ఈ ఆనంద సమయంలో నీ మాటలు చేతలు చూస్తే అతని గుండె తట్టుకోలేదు, అందుకని అంది. Vikram పళ్ళు బిగిస్తూ, గుండె తట్టుకోలేకపోతే ఆగిపోనే, పీడ పోతుంది అన్నాడు కసిగా. అమృత వెంటనే చాకు తన మెడ మీద పెట్టుకొని, నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే ఇది నా గొంతులో గుచ్చేసుకుంటాను, వెళ్ళు, వెళ్ళవా అంటూ చాకుని బలంగా ముందుకు జరుపుకుంది. చాకు మొన గుచ్చుకొని చిక్కని రక్తపు చుక్కలు ఒక్కొక్కటిగా ఆమె మెడ మీదుగా జారాయి. Vikram ఆందోళనగా ఆమె వైపు రాబోయాడు. అమృత డార్లింగ్ అన్న పిలుపు బయట నుంచి వినిపించింది. అమృత చాకుని మరింత బలంగా గుచ్చుకుంటూ, వెళ్తావా లేదా అంది కఠినంగా. Vikram ఏదో అనబోయి ఆమె కళ్ళల్లోకి చూసి ఆగిపోయాడు. ఒకప్పుడు కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అన్నట్లుండే కళ్ళు ఇప్పుడు కందెన పూలలా ఉన్నాయి. అలసట, నిర్వేదం ఆ కళ్ళల్లో పోటీ పడుతున్నాయి. గిరుక్కున వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్ళిపోయాడు. అమృత హడావుడిగా కిచెన్ డోరు దగ్గరగా వేసి వాష్ బేసిన్ వైపు నడిచింది. గబగబా మెడ మీద రక్తం నీళ్లతో కడుక్కొని కొంగు నిండా కప్పుకుంది. Harsha రెండు చేతుల నిండా ప్యాకెట్లతో వస్తూ ఎక్కడున్నావు, పిలిచినా రాలేదేం అంటూ వచ్చి వాటిని టేబుల్ మీద పెట్టాడు. ఒక్క నిమిషం, మొహం కడుక్కుంటున్నాను అంది అమృత మొహం మీద నీళ్లు చల్లుకొని మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ. అతను ఆమె దగ్గరగా వచ్చి వెనక నుంచి నడుం పట్టుకొని అంటూ నవ్వాడు. ప్రొద్దుటి నుంచి ఈ నవ్వు ప్రాక్టీస్ చేయలేక చచ్చాననుకో, అయినా నీకు ఇదేం పిచ్చి, హీరోల కన్నా విలన్లే ఎక్కువగా నచ్చుతారు నీకు అన్నాడు కవి కవ్వింతగా. అమృత తన ఎదురుగా ఉన్న అద్దంలో కనిపిస్తున్న కిచెన్ డోరు వైపు వెదురుగా చూస్తుంది. Harsha లాలనగా ఆమె మెడ మీద తన ముఖంతో రాస్తూ, ఆలస్యమైపోయింది డియర్, సారీ, కోపంతో ఈరోజు పాడు చెయ్యకు, ఎంతో ఊహించుకుంటూ వచ్చాను అన్నాడు. అతను ముఖాన్ని ఆమె మెడ మీద అలా రాస్తుంటే ఆమె గాయమైన చోట భగభగ మండుతుంది, అచ్చం ఆమె మనసులానే. కోపమా? ఎందుకు? అతని వైపు తిరుగుతూ అంది. Harsha ఉలిక్కిపడినట్లు, ఇదేమిటి నీ నుదుటి మీద ఈ కట్టు? రక్తంతో తడిసిన కట్టును చూసి కంగారుగా అడిగాడు. అమృత బలవంతంగా నవ్వుతూ, పెద్ద దెబ్బేం కాదు, bathroom లో జారిపడ్డాను, ట్యాప్ కొట్టుకుంది అంతే అంది. మెడ మీద ఘాటు అతని కళ్ళ పడనందుకు అమ్మయ్యా అని నిట్టూరుస్తూ. Harsha ఆమెని దగ్గరగా తీసుకొని, డాక్టర్ దగ్గరకు వెళ్దామా? ఉండు, ఈ లోపుగా నీకు స్ట్రాంగ్ టీ చేసి తీసుకొస్తాను అని ఆమెను వదిలి కిచెన్ వైపు నడవబోయాడు. అమృత గాబరాగా ఆగు అంటూ అతన్ని రెండు చేతులతోటి పట్టుకొని ఆపి తనకి అభిముఖంగా తిప్పుకుంది. నువ్వు ముందు స్నానం చేసి ఫ్రెష్ అయ్యిరా, ఈలోగా నేను నీకోసం మంచి కాఫీ చేస్తాను అంది. ఎంత ఆశగా వచ్చానో తెలుసా? Harsha ఆమె స్పర్శకి ఆగలేనట్టు తమకంగా అల్లుకుపోతున్నాడు. ఆమె పెదవులు అదురుతున్నాయి. శృంగారాభిలాషతో కాదు, హృదయాంత హృదయాంతర్గ ఘోషతో. ఆ కళ్ళల్లోని ఎరుపు చీరని సన్నగా కంపిస్తున్న ఆమె తనులతని చూసి వేరేగా అర్థం చేసుకున్నాడు Harsha. సారీ, చాలా ఆలస్యం చేశాను. ఇంకా నిన్ను ఒక్క క్షణం కూడా వదిలేది లేదు, ఎవ్వరడ్డమొచ్చినా సరే అంటూ ఊపిరాడకుండా ఆమెని కౌగిలిలో బంధించాడు. ఆ చివరి మాటలకి ఆమె అదిరిపడి Harsha భుజాల మీదుగా కిచెన్ వైపు చూసింది. కిచెన్ డోరు నెమ్మదిగా తెరుచుకుంటుంది. అమృత నిన్ను ఇలాగే బెడ్రూమ్లోకి ఎత్తుకొని వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. ఎంత అందంగా కనిపిస్తున్నావో తెలుసా? Harsha ఆమె పెదవులు అందుకుంటూ ఉండగా తలుపు పూర్తిగా తెరుచుకున్న చప్పుడైంది. Harsha ఆ చప్పుడికి వెనక్కి తిరగబోయాడు. Amrutha వెంటనే తన పెదవులు అతని పెదవుల దగ్గరికి చేర్చి రెండు చేతులతోనూ అతని తలను కదలకుండా నొక్కి పట్టుకుంది. అతను ఆమెని గాఢంగా చుంబించాడు. Amrutha భారంగా కళ్ళు మూసుకుంది. ఆమెకి తెలుస్తుంది Vikram తలుపు తెరుచుకొని బయటికి వచ్చేశాడని. ప్రియుడి ఎదురుగా భర్తతో రొమాన్స్. ఈ పరిస్థితి ఏ స్త్రీకి రాకూడదు భగవాన్ అనుకుంది మనసులో. Harsha ఆమెని వదులుతూ what next అన్నాడు చిలిపిగా కన్ను కొట్టి. Amrutha అతన్ని వెనక్కి తిరగనివ్వకుండా bathroom వైపు నెడుతూ నువ్వు స్నానం చేసిరా ముందు అంది. ఓకే, ఇవాళ నీ మాట వినాల్సిందేగా, అస్సలే పుట్టినరోజు పాపాయివి అంటూ అతని bathroom వైపు రెండు అడుగులు వేసి ఆగి Amrutha అంటూ ఆమె వైపు తిరగబోయాడు. అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా అతన్ని సమీపించి భుజాలు పట్టి తోస్తూ పద, మిగతా విషయాలు bathroom లోనే అంటూ లోపలికి తీసుకెళ్ళింది. సరిగంగా స్నానాలు చేద్దామా? Harsha హుష హుషారుగా అడిగాడు. నువ్వు చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తా అంటూ లోపలికి తోసి తలుపు బయట నుంచి గడియ పెట్టింది. ఏయ్ ఏమిటిది, తలుపు తెరువు Harsha లోపల నుండి అరుస్తున్నాడు. ఆమె ఆత్రంగా వంటింటి వైపు నడిచింది. అక్కడ Vikram లేడు, హాల్లో కూడా లేడు. ఇల్లంతా వెతికింది, ఎక్కడా కనిపించలేదు. అతను వెళ్ళిపోయాడని తెలిసాక ఆమెకి ఊపిరి అందినట్లయింది. ఒక్కసారిగా భరించలేని నిస్సత్తువ ఆవరించినట్టయి కుర్చీలో కూలబడి మొహం దోసిట్లో దాచుకుంది. కడుపులోంచి గుండెల్లోకి ఎగదన్నుకు వస్తుంది ఆ బాధ. ఆ బాధ ఆమె ప్రమేయం లేకుండానే చెక్కిళ్ల మీద నుంచి కన్నీళ్ల రూపంలోకి జారుతోంది. బలవంతంగా ప్రేమని పొందలేరు, అలాగే బలవంతంగా ప్రేమని చంపలేరు కూడా. బహుశా తను హర్షతో సన్నిహిత సన్నిహితంగా ఉండటం చూసి అసహ్యించుకొని వెళ్ళిపోయి ఉంటాడు. నిజంగా అలా జరిగితే ఎంత బాగుంటుంది. విషం కూడా ఒక్కోసారి ఔషధంగా పనిచేస్తుంది. అలాగే అసహ్యం కూడా కొందరు వ్యక్తుల కొందరు వ్యక్తులు కొందరి జీవితాల నుంచి దూరం అవటానికి తోడ్పడుతుందేమో. Amrutha, తలుపు తెరువు, ఇది అన్యాయం, నన్ను ఒక్కడినే స్నానానికి వదిలేసి Harsha bathroom లో నుంచి గోల చేస్తున్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఈ ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఈ స్టోరీ నచ్చినా కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా మిగిలిన కథలు కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.